శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్న రామచంద్రయార్లు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్రులు వారు రచింపబడిన శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి 7వ అధ్యాయము మతాల లక్షణము నుండి 18వ కందార్థము క్రమ సంఖ్య 123. బిందువు తనువున బుట్టును బిందున తను వింద్రియముల బృందం బసువుల్ అందముగా కలుగునివి దేనందున పుట్టినవో తెలియా అజునీకి తరమా మూలమూలే నీవని తెలుసుకోనుమా. అందుకే బయలున్నా దరసి మూలమూలేని బింద్వాది కంబుల పేరు దల్వకు తెలియ అజునీకి తరమా మూలమూలే నీవని తెలుసు కొనుమా.
శ్రీ గురుభ్యో నమః. ఆత్మానాత్మరకితం అచల పూర్ణోపదేశికం శ్రీనిశ్చలానంద నారాయణ గురోర్శిష్యం శ్రీశైలవంశాం దేవజాతం శ్రీ పరమానంద శంకరేంద్రం గురుం భజామి. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు 7వ అధ్యాయము మతాల లక్షణము నుండి ఈరోజు మనము 18వ కందార్థాన్ని విచారించుకుంటున్నాం.
స్వామి.
అంటే క్రిందటి కందార్థములో పరిపూర్ణమనగా ఏదో, ఎరుకనగా ఏదో, ఈ రెండు ఎటువంటివో ఈ రెంటిని సద్గురుముఖముగా చక్కగా తెలుసుకుని ఎరుక లేనిదని దృఢపరచుటయే ఆ పరిశుద్ధమైన బోధ అని తెలుసుకొనుము.
ఇదే శ్రీ శివరామ దీక్షితుల వారు ప్రచారము చేసిన పరిపూర్ణ బోధ. ఇది ఎరుగక అజ్ఞానులు కొందరు ఎరుకను మృంగి పరిపూర్ణమయ్యదము అని అందురు. ఇది చెడిపోవుటకే అని తెలియము అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము 7వ అధ్యాయము మతాల లక్షణములో 18వ కందార్థము, క్రమ సంఖ్య 123. సృష్టి విధానమును గురించి ఈ కందార్థము తెలియచేస్తున్నది. బిందువు తనువున బుట్టును బిందున తని వింద్రియముల బృందం పశువుల్ అందముగ గలుగు నివిదేనందున పుట్టినవో తెలియ నదు నీకే తరమా. మూలము లేనివని తెలుసు కొనుమా. అందుకే బయలున్నదరసి మూలములేని బింద్వాది కంబుల పేరు దల్వకు తెలియ నజు నీకే తరమా. మూలము లేనివని తెలుసు కొనుమా. అంటే శిష్య,
గురుదేవ,
బిందువు తనువున పుట్టును. ఇక్కడ బిందువు అనగా శుక్లము. ఆ శుక్లము శరీరమునందే పుట్టును. అంటే ఈ బిందువు వలన శరీరము కలుగుతున్నది. బిందువు వలన
శరీరం కలుగుతున్నది.
శరీరము కలుగుతున్నది. బిందువు తను ఇంద్రియముల బృందం పశువుల్. ఆ బిందువు తన ఇంద్రియముల బృందం పశువుల్ అనగా ఆ బిందువు నుండి ఇంద్రియాదులు అంటే అంతఃకరణము, ప్రాణపంచకము, పంచవాయువులు, విషయ పంచకము, కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, చైతన్యము, ఇవన్నీ కూడి ఇంద్రియ సమూహము.
ఇంద్రియాలు.
ఇవన్నీ కూడి ఏవి?
ఇంద్రియ సమూహం.
అంతఃకరణము, ప్రాణపంచకము, పంచవాయువులు, విషయ పంచకము, కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు, చైతన్యము, ఇవన్నీ కూడి ఇంద్రియ సమూహము. అందముగా గలుగు అంటే ఒక క్రమముతో ఏర్పడును. ఏది ఏర్పడును? ఈ శరీరము
ఈ శరీరం
ఒక క్రమముతో ఏర్పడును. ఇవి దేనందున పుట్టినవో విచారిస్తే ఇవన్నీ దేనందు ఉత్పత్తగుచున్నవో తెలియా అంటే గుర్తించుటకు అజునికి తరమా అంటే బ్రహ్మాదులకు కూడా తెలియదు.
బ్రహ్మదేవుని కూడా తెలియదు
బ్రహ్మదేవుడు అనగా ఎవరు? నిన్ను పుట్టించిన మీ నాయనే బ్రహ్మదేవుడు, ఇంకెవరు? సృష్టికి కారణం ఎవరవుతున్నారో అతడు బ్రహ్మకం అంటే నువ్వు ఎక్కడికో ఊహించుకోవద్దు.
స్వామి. అయ్యా
నన్ను పుట్టించిన నా తండ్రికే తెలియదు.
తండ్రి
అందుకు ఆయన అన్నాడు బ్రహ్మాదులకు కూడా తెలియదు. అంటే అంతఃకరణమగు ఎరుక, ఎరుక నుండియే ఇంద్రియములు, చైతన్యము, ప్రాణము మున్నుగునవి ఏర్పడుచున్నవి.
స్వామి
ఎరుక ఎరుక నుండియే
ఎరకకు ఎరికే
అంతఃకరణమగు ఎరుక, ఎరుక నుండియే ఇంద్రియములు, ఇంద్రియముల నుండి చైతన్యము, ప్రాణము మున్నుగునవి ఏర్పడుచున్నవి. ఇట్టి ఎరుక శరీరమునందు ప్రకాశించుచుండును.
క్రమమున
ఇట్టి ఎరుక
శరీరము యందు ప్రకాశించుచుండు.
శరీరమునందు ప్రకాశించుచుండును. ఇవి ఒకదానికి ఒకటి ప్రభావితము చేసుకొని ఏర్పడుతున్నవే గాని ఎరుక ఎరుక నుండి ఎరుక, ఇట్లు ఒకదానిని ఒకటి ప్రభావితము చేసుకుని ఏర్పడుతున్నవే కానీ వీటికి వేరే మూలము గాని ఆధారము గాని లేవు.
లేవు.
వీటి ఉత్పత్తిని గూర్చి బ్రహ్మాది దేవతలకు కూడా విచారించలేరు. కనుక ఏం చెప్పాడు? మూలము లేనివని తెలుసుకొనుమా. వీటికి మూలము లేనివని తెలుసుకొనుమా అంటే స్వతసిద్ధమైన పరిపూర్ణమునందు ఎటువంటి ఆధారము లేకనే తోచుచున్నవని దృఢపరుచుకొనుము.
అంటే గురుముఖత విచారించిన వారికి పరిపూర్ణమునందు ఈ లేక తోచిన దానికి మూలము గాని స్థానము గాని లేకనే కలుగుతున్నదని, తనంతట తానే కలుగుతున్నదని తెలియబడును.
అయ్యా.
అందుకే బయలున్న దరసి, అందుకే బయలున్న దరసి అంటే శాశ్వతమైన పరిపూర్ణ పరబ్రహ్మము ఉన్నదని గుర్తించి
బయలున్నది గురుమూర్తి ద్వారా,
గురుమూర్తి ద్వారా శాశ్వతమైన పరిపూర్ణ పరబ్రహ్మమే ఉన్నదని గుర్తించి మూలము లేని బిందువాదికమ్ముల పేరు దలవకు. ఆ మూలము లేని బిందువాదికమ్ముల పేరు దలవకంటే ఆధారము లేకనే ఏర్పడిన అంతఃకరణము, ఇంద్రియములు, చైతన్యము, ప్రాణములు వీటి గురించి తలచకు. అందుచేతనే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని స్పష్టంగా తెలిపినారు అంటూ మనకు ఈ కందార్థము ద్వారా వివరణను అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ, ఇంకా ఈ కందార్థ భావాన్ని తమ తమ గురువుల ద్వారా విచారించి స్పష్టంగా విచారించి తెలుసుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురు.
జై గురుదేవ.
జై గురుదేవ. జై గురుదేవ.